హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు June fifth June fifth vlog అనమాట ఇది. ఈరోజు మేమైతే మా అఖిలది ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు టైం ఎయిట్ ఓ క్లాక్ అయ్యింది. మార్నింగ్ మేము సిక్స్ ఓ క్లాక్కే లేచి ఫస్ట్ అయితే పిల్లలకి స్నానం చేపించేసి మేము కూడా రెడీ అయిపోయాము. అయితే అక్కడికి వెళ్ళాక శారీ కట్టుకుందాంలే, జర్నీలో మళ్ళీ శారీ నలిగిపోతుంది, మళ్ళీ ఆటోలో అవి ఎక్కుతాం కదా మళ్ళీ చిరిగిపోతుందేమో అని భయం వేసి ఇక్కడైతే శారీలు కట్టుకోలేదు. అక్కడికి వెళ్ళాక రెడీ అవుతామండి. ఇప్పుడు టైం కరెక్ట్గా ఎయిట్ అయ్యింది. ఆటో రమ్మన్నాము, ఆటో వస్తుంది. సో ఇంకా మేమైతే స్టార్ట్ అవుతాము. సో పిల్లలు ఎలా రెడీ అయ్యారు అన్నది చూడండి. మా మంతలిని ప్రస్తుతానికి ఎలా రెడీ చేశాను.
చూపిస్తాను.
అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను మనుకి పరికిణి జాకెట్ అయితే వేస్తాను. మనమ్మ చెప్పు, నువ్వు ఏమేమి పెట్టుకున్నావు అని.
చైన్
చైన్ వేసుకున్నది. ఇంకోండి, ఇది మా మను అయితే చైన్ వేసుకున్నది.
లాకెట్ నీదే.
లాకెట్ నాదే. ఈ చైన్ మను చిన్నప్పుడు తీసుకున్నాం ఈ చైన్ని, అమ్మ వాళ్ళు పెట్టారు ఈ చైన్. ఈ లాకెట్ నా కాలేజ్ డేస్ అనమాట. తర్వాత ఇంకోండి, ఈ బ్యాంగిల్స్ షాను పుట్టినప్పుడు అమ్మ వాళ్ళు కొన్నారు షానుకి. అంటే ఆరో నె ఐదో నెలని వెళ్ళిపోతాం కదా పిల్లల్ని తీసుకుని, అప్పుడు అమ్మ వాళ్ళు కొన్నారన్నమాట. ఈ ఉంగరం ఏమో షానుకి మాడబడుచు పెట్టింది. షానమ్మ ఇట్లా నువ్వు కూడా ఎలా రెడీ అయ్యి చూపిద్ది కానీ ఇలా నుంచో.
నేను ఒక చైన్.
ఇదిగోండి మా షాను తల్లి ఇలా రెడీ అయ్యింది. ఈ లాకెట్ మా ఆడపడుచు పెట్టింది పుట్టినరోజుకి. అబ్బా కడగనా ఏరా
మట్టుంది బీచ్ మట్టు.
బీచ్ మట్టి అంటుకుపోయిందా? కడుగుతానుండు.
మనం చెప్పులు
కొనాలమ్మా, నేను కొంటాను ఖచ్చితంగా.
ఇంకా మేము మా ఇంటి దగ్గర శివన్నయ్య ఉంటారు కదండి, శివన్నయ్య ఆటో అయితే కట్టించుకున్నాము. మా చిన్నన్నయ్య రావట్లేదు, ఎందుకంటే సతీష్ గారు అంటే మా వారు హైదరాబాద్ ట్రైన్లో ఉన్నారన్నమాట. రిటర్న్ ఇక్కడికి వస్తున్నారు. ట్రైన్ రావడానికి నైన్ ఓ క్లాక్ అయిపోతుంది అనేసి అన్నారన్నమాట. ఇంకా నేను అన్నాను, అన్నయ్య మీరు వెళ్ళిపోండి, నేను ఆయన వచ్చిన తర్వాత మేమిద్దరం కలిసి బస్సుకు వస్తామంటే, వద్దు మీరు వెళ్ళిపోయి అక్కడ శారీలు కట్టుకోవాలి కదా, మీరు వెళ్ళిపోండి, నేను బావగారిని తీసుకుని వస్తాను అనేసి మా అన్నయ్య ఆగిపోయాడు అనమాట. ఇంకా నేను, వదిన, పిల్లలు, అమ్మ, మేరీ మా పెద్దింట్లో చిన్నమ్మ ఆల్రెడీ మొన్న హల్దీ ఫంక్షన్లో అక్కడ దింపేసి వచ్చేసామండి, తీసుకురాలేదు. సో మేమంతా రెడీ అయిపోయి అయితే వెళ్తున్నామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే నేను ఫస్ట్ శారీ అయితే కట్టేసుకున్నాను. ఈ శారీని నాకు ధన్యాస్ బొటిక్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు అయితే పంపించారండి. దాన్ని నేను ఇంకా డైరెక్ట్గా నర్సాపురం పంపించేసి జాకెట్ అది కుట్టించేసుకున్నాను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నేను శారీ నాకు నేనే కట్టేసుకున్నానండి. శారీ ఎలా కట్టుకున్నాను అన్నది మీరైతే కామెంట్ చేయండి, బాగా కట్టుకున్నానా లేదా అని. శారీ ఏంటంటే అది గద్వాల్ పట్టు శారీ అంటండి, కానీ చాలా ఈజీగా ఉంది కట్టుకోవడానికి. భలేగా నాకులాగా శారీ కట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఈజీగా కట్టుకునేలాగా ఉందనమాట. ఇంకా శారీ కట్టేసుకుని నా దగ్గర ఉన్న నగలన్నీ పెట్టేసుకున్నానండి. ఇవి మామిడికాయ పొక్కులండి, నాకు మా వదినకి అందరికీ అయితే వచ్చేసినాయి ఇవి మామిడికాయ పొక్కులు. మా వదిన మేకప్ వేసుకోవడం వల్ల కనపడట్లేదు, నేను ఏ మేకప్ వేసుకోలేదేమో అది బాగా కనిపిస్తుంది అనమాట. ఇంక ఇదిగోండి ఇప్పుడు ఫంక్షన్లు ఏ జరిగినా మా ఇంటి దగ్గర ఇలాగా బూర్లు అయితే వేసుకుంటామండి. అది మెచ్యూర్ ఫంక్షన్ అవ్వచ్చు, పెళ్ళి అవ్వచ్చు, ఏదైనా కూడా వానదేవుడికి వాన రాకుండా ఫంక్షను ఎలాంటి ఇబ్బంది లేకుండా జరగాలి అనేసి ఇలాగ వానదేవుడికి బూర్లు అయితే విసురుతారనమాట. మీకు ఎలాంటిది సిద్ధాంతం ఎలాగా నమ్మేది ఉన్నదా లేదా అన్నది మీరు కామెంట్ చేయండి. నా మెచ్యూర్ ఫంక్షన్కి కూడా మా అమ్మ వాళ్ళు ఇలాగ ఇసిరారనమాట. నాకు బాగా గుర్తు, మా గృహప్రవేశానికి, పెళ్ళిళ్ళకి ఇలా ఖచ్చితంగా ఇలాగా పైకి గాల్లోకి మూడు సార్లు బూర్లు అయితే ఇసురుతారు. సో చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఏరుకోవాలన్నమాట. బూర్లు వేరుకుని చక్కగా ప్రసాదాన్ని తినాలి. ఇలా మీకు చేస్తారా మీ సైడ్ అన్నది కామెంట్ చేయండి. సో నాకు ఒక బూరు దొరికింది, నాకు రెండు దొరికాయి అని ఇలాగా చెప్పుకుంటారనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడ ఈ పని అయితే అయిపోయింది. నేను ఇందాక బ్యాంగిల్స్ వేసుకోలేదండి, ఎందుకంటే వాళ్ళు బూర్లు వేస్తున్నది కదా అమ్మ, అవి మీకు వీడియోలో చూపించాలి అనేసి. మా హైదరాబాద్ చిన్నమ్మ వాళ్ళు కూడా జస్ట్ ఇందాకనే ట్రైన్ అయితే దిగారు. సో చిన్నమ్మని బ్యాంగిల్స్ వచ్చేటప్పుడు హైదరాబాద్ నుంచి తీసుకుని రమ్మన్నాను, నేను మర్చిపోయాను అనమాట. ఇంకా నేను బ్యాంగిల్స్ అయితే వేసుకుంటున్నానండి. సారీ పింక్, ఈ మెరూన్ అయితే కాంబినేషన్ వచ్చింది కదా, చిన్నమ్మకి సారీ ఫోటో పంపించాను. సో దాని ప్రకారము చిన్నమ్మ అయితే ఇలాగ తీసుకొచ్చిందనమాట. బ్లౌజ్ ఎలా ఉందండి ఈ సారీ మీదకి, మీకు నచ్చిందా, సారీకి ఎలాగ నప్పిందా లేదా, మీకు ఏమనిపిస్తుంది అన్నది కామెంట్ చేయండి. నాకైతే బ్లౌజ్ ఇలా కాకుండా కొంచెం వేరేగా కుట్టించుకున్న బాగుండేదేమో, లేకపోతే మొత్తము సాఫ్ట్గా ఇలా పెట్టించేసుకోవాల్సిందేమో అని అనిపించింది. ఇలా కూడా బాగానే ఉంది కానీ ఏంటంటే ఆ కుచ్చులు అటు ఇటు రాకుండా స్ట్రైట్గా నిలబడేలాగా ఉండేలాగా ఏమైనా పూస లాంటిది ఏమైనా వేసుంటే బాగుండేదేమో అక్క, మరి మర్చిపోయింది ఏమో వేయలేదు. అది ఏంటంటే ఆ మధ్యలోని ఉన్నది కదా, దాన్ని ఏమనాలి, బుట్ట బుట్టలాగా ఉండట్లేదనమాట. మీరు చెప్పండి ఇలా బాగుందా లేకపోతే ఇంకా నేను ఏమనుకుంటున్నానంటే ఈ బ్లౌజ్కి ఒక కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఏమన్నా చేపిద్దాము అనేసి అనుకుంటున్నాను. దీనికి కాదు ఇంకొకటి క్లాత్ ఏమైనా తీసుకుని చేపిద్దాం అనుకుంటున్నాను. ఇంకైతే నేను బ్యాంగిల్స్ అయితే వేసుకుంటున్నానండి. నన్ను నాకు జడ వేసింది వెనకాల ఉన్నారు చూసారా, వాళ్ళ చెల్లె అనమాట. వాళ్ళు మంచిగా జల్ల అయితే వేస్తున్నారు. వాళ్ళు ఏదో బ్యూటీషియన్ రిలేటెడ్ కోర్స్ ఏదో నేర్చుకుంటున్నాము అన్నట్టుగా చెప్పుకుంటున్నారన్నమాట. ఇంక నేను ఇలాగ పేరప్ చేసుకుని బ్యాంగిల్స్ అయితే వేసుకుంటున్నాను. అండ్ మీరు అడగొచ్చేమో మొన్న గోల్డ్ తీసుకున్నావు కదా భవాని హారము, అది ఎందుకు వేసుకోలేదు అనేసి. ఆ హారం అయితే నేను బ్యాంక్లో పెట్టేశానండి, బ్యాంక్ లాకర్లోని. మళ్ళీ ఇప్పుడు ట్రైన్ జర్నీలో మా వారు కూడా రావట్లేదు, నేనే తీసుకుని వెళ్ళడం ఎందుకు అని చెప్పి నేనైతే తీసుకుని వెళ్ళలేదనమాట. ఇంకా అందుకనేసి ఇక్కడ నరసాపురం బ్యాంక్లో ఉన్న నగలైతే తీసుకుని వేసుకున్నాను అనమాట. బ్యాంక్లోనే పెట్టేస్తున్నామండి ఆల్మోస్ట్ గోల్డ్ అంతని. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగింది కదా, ఏ రోజు ఎలా ఉంటుంది అన్నది మనం చెప్పలేము. సో అక్కడైతే సెక్యూర్డ్గా ఉంటుంది అనేసి అలాగా బ్యాంకులో అయితే పెట్టుకుంటున్నాం అనమాట. ఇంకా బ్యాంకు లాకర్ డీటెయిల్స్ ఏం చెప్పు అని అడిగారండి. ఒక్కొక్క బ్యాంకుకి ఒక్కలా ఉంటుందండి. ఎస్బీఐ అయితే ఫైవ్ ల్యాక్స్ డిపాజిట్ చేయమంటున్నారు.
Yearly three thousand five hundred నుంచి ఫోర్ థౌజండ్ ఏంటంటే బ్యాంకు లాకర్ రెంట్ అయితే పే చేయాలంట. ఒక్కో బ్యాంకులో ఒక్కో రూల్స్ అయితే ఉన్నాయండి, మీరు కనుక్కోండి.
హీస్ చిన్న
ఏంటన్నా?
చిన్న ఏంటి, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం మేమంతా.
ఆ! ఓసారి చెప్పు అసలు.
చెప్పినా మర్చిపోతాను చిన్న, ఎప్పుడో కానీ కనపడవు కదా నువ్వు.
హుహు. అవునవును.
మీ ఆమెను పరిచయం చెయ్యి నా ఆడియన్స్కి.
నువ్వే చేసుకోవాలి తీసి తెచ్చుకుని.
అదే తీసుకుంటా మరి.
ఆ! ఎళ్లి తీసి తెచ్చుకో.
అక్క అని అంటే పేరు కూడా తెలీదు.
మహిత మర్చిపోయావు కదా!
మహిత అక్క అని పిలుస్తాను కదా.
హ్మ్. వీడియో వీడియోలో పరిచయం చేస్తాను నన్ను.
చిన్న చిన్న వాళ్ళ ఆవిడ. చుట్టాలతో కలకల్లా.
ప్రీవియస్ వ్లాగ్లో మీకు చూపించాను కదండి, హల్దీ ఫంక్షన్కి కూడా రిలేటివ్స్ బాగానే వచ్చారు. నిన్నే చాలా ఇల్లు కలకల ఆడిపోతుంది అంటే ఈ రోజైతే మాత్రము ఫంక్షన్ కాబట్టి చాలామంది రిలేటివ్స్ అయితే వచ్చారండి. దగ్గర దగ్గర ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది రిలేటివ్స్ వచ్చినట్టు వచ్చారనమాట. ఫంక్షన్ అయితే మాత్రము చాలా హడావుడిగా ఎంతో బాగా జరిగిందండి. మా షాను మనుని ఇలాగ రెడీ అయితే చేశాను కదండి. ఇంకా తర్వాత అయితే షాను మను వాళ్ళకి డ్రెస్సెస్ అవి మార్చేసి పరికిణి జాకెట్ అయితే వేసేసాను. మా దీక్ష తల్లి కూడా వచ్చేసిందండి. మా వదిన రాలేదు కానీ మా అన్నయ్య, మా దినేష్, మా దీక్ష అయితే వచ్చారనమాట. ఇంక ఈ ఫంక్షన్ని మా వదిన ఒక్కతే మిస్ అయిపోయిందండి. ఇంకా మా పెద్ద వదిన కూడా ఉండుంటే ఇంకా సందడి సందడిగా అయితే ఉండేది. ఇంకా మా అఖిలని అయితే తీసుకొచ్చి చైర్లు అయితే కూర్చోబెట్టారు. పాపము మా అఖిల చాలా రెస్ట్లెస్గా అయిపోయింది అనుకుంటా. అది ఎలా అంటే పాపము దానికి నిద్ర లేక ప్రాపర్గా తిండవి తినలేదో ఏంటో మరి త్రీ డేస్ కానీ దానికి చాలా నీరసం వచ్చేసి వామిటింగ్స్ అయితే అయిపోయినాయి అనమాట. నాకు పిల్లని చూసి చాలా భయంగా బాధగా అనిపించింది అనమాట. ఎందుకంటే ఎంతో సంతోషంగా ఎంత ఫంక్షన్ పెట్టుకున్నారు కదండి, మరి పిల్ల అలా డల్ అయిపోతే మా అక్క డల్ అయిపోయి మా బావ బాధపడి ఇలా అయ్యిందనమాట. లేదమ్మా అక్కి కొంచెము ఓర్చుకో తల్లి, ఎంతమందికి దొరుకుతుందమ్మా నీకు అదృష్టం కొద్దీ ఇంత మంచిగా జరుగుతుందమ్మా ఫంక్షను అని ఇలాగా చెప్పామన్నమాట. నాకు నీరసం వచ్చేస్తుంది, నాకు ఫంక్షన్ వద్దు, అందరూ వెళ్ళిపోండి, రేపు పెట్టుకుందాం ఫంక్షన్ అనేసి అంటుందండి మా అక్కి తల్లి. ఇంకా అలా ఎలా అయితే దానికి వామిటింగ్స్ అయిన తర్వాత కొంచెం బాగుందనమాట హెల్త్. అప్పుడైతే వచ్చి ఇలాగా చైర్లు అయితే కూర్చుంది. ఇంకా పెద్దగా పిల్లని ఇబ్బంది పెట్టొద్దు, స్టిల్స్ అవి తర్వాత తీసుకుందాము, పిల్ల ఈరోజు నీరసంగా ఉంది అని చెప్తే ఇంకా వాళ్ళు ఫోటో ఫోటోగ్రాఫర్స్ జస్ట్ రిలేటివ్స్ మళ్ళీ ప్రతిసారి రారు కదండి. సో ఇప్పుడు ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు అక్షింతలు వేసిన దాన్ని అలాగైతే ఫొటోస్ అయితే తీశారనమాట. ఇంక ఇదిగోండి మా వారైతే జస్ట్ ఇప్పుడే ఇంటికైతే వచ్చారు. మా మా వారును మా చిన్నని వెనకాల వస్తున్నారని చెప్పాను కదా, సో వీళ్ళైతే వచ్చేసారనమాట.
నేను మా వారిని అయితే తిడుతున్నాను అనమాట. ఎందుకంటే మొన్న పుట్టినరోజుకి వేసుకున్న బట్టలు వేసుకుని రండి అని పని కట్టుకుని చెప్పానండి నేను. సరే అవే వేసుకుని వస్తాను అనేసి ఆయన కూడా అదే తెచ్చుకున్నారు.
అయితే ఇంటికి వచ్చిన తర్వాత
తర్వాత మా చిన్నన్నయ్య మా వారు కలిసి రావాలి కదండి. మా చిన్నన్నయ్య కూడా బ్లూ కలర్ షర్టే వేసుకున్నాడంట. మా చిన్నన్నయ్య బ్లూ వేసుకుని మా వారు బ్లూ వేసుకుంటే యూనిఫామ్ లాగా ఉంటుంది అనేసి ఆ బట్టలు అంటే తీసేసి మళ్ళీ ఈ బట్టలు ఉన్నాయి అనేసి ఇవైతే వేసుకుని వచ్చేసారంట. నేనైతే అసలు ఎందుకండి యూనిఫామ్లా ఎందుకు ఉంటుంది, మా అన్నయ్యది బ్లూ అయినా నీ బ్లూ వేరు మా అన్నయ్య బ్లూ వేరు కదా, మనం బర్త్డేకి వేసుకున్నది ఎంత బాగుంది డ్రెస్, అది వేసుకుని రావాల్సింది, మీరు ఎప్పుడు ఇలాగ చేస్తారు, కట్టిన బట్టలే కడతారు అనేసి ఇంకా నేను మా వారిని అలా అన్నాను అనమాట. మా అన్నయ్య కూడా అయ్యో వేసుకోవాల్సింది అనేసి అన్నారు మా అన్నయ్య. ఇంకా ఇంత మొహమాటమేండి, ఎంత సిగ్గు మా వారికి. మా అన్నయ్య బ్లూ వేసుకుంటే వేసుకోకూడదా? ఇప్పుడు ఈ ఫంక్షన్లో సేమ్ శారీస్ అండి, ఒకళ్ళు కట్టుకున్న శారీస్ ఇంకొక ఇద్దరు ముగ్గురు కట్టుకున్నారు. మరి వాళ్ళు చూసి ఏ సేమ్ నా శారీ మీరు కట్టుకున్నారు, నాలాంటి శారీ మీరు కట్టుకున్నారు అని అనుకున్నారనమాట. అది జరుగుతుంది కదా, ఇప్పుడు ఎవరో వేసుకున్నారని నువ్వు ఎందుకు అది మానుకోవడము కదా. మా అన్నయ్యది బ్లూ అనేసి మా ఆయన అంటే బ్లూ షర్ట్ని తీసేసి మళ్ళీ షర్ట్ అయితే వేసుకుని వచ్చారంట. భలే చెప్తున్నారు మా ఆయన అయితేని. ఇంకైతే మా పెద్దన్నయ్య మా చిన్నన్నయ్య అందరూ ఉన్నారు కదండి. ఇలా ఏ ఫంక్షన్ అయినా నాకు మా అన్నయ్యలతో ఫోటోలు దిగడం అంటే చాలా ఇష్టము. ఇంకా నేను మా వా మా వారికి అయితే ఫోన్ ఇచ్చేసి మా అన్నయ్యతో నాకు ఫొటోస్ తీయండి, మా అన్నయ్యతో నాకు వీడియోస్ తీయండి అని చెప్పాను. మా చిన్నన్నయ్య అయితే మాత్రం నాకు కనపడలేదు, ఎటు వెళ్ళిపోయాడో వాడు. ఇంకా చిన్నన్నయ్య కనిపించలేదని మళ్ళీ చిన్నన్నయ్య కనిపించాక మనం ముగ్గురం కలిసి దిగుదాము అనేసి చెప్పాను అనమాట. ఎంత వేడంటే చుట్టూరు ఇన్ని చెట్లు ఉన్నాయండి, కానీ చెట్లకి ఏదో గమ్మంటిచ్చేసినట్టు ఒక్క ఆకు కూడా కదలట్లేదు, కొంచెం గాలి కూడా వేయట్లేదు. చాలా చాలా వేడిగా అయితే ఉందనమాట. ఇంకా అఖిలాకి ఫంక్షన్ అయితే వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకున్నారు కదండి. భోజనాలు అక్కడ పెట్టుకుంటే ప్లేస్ అయితే సరిపోదు, అందుకనేసి ఇక్కడ ఈ కొబ్బరి తోట అయితే ఉందంట. ఈ కొబ్బరి తోటలో భోజనాలకి అయితే పెట్టుకున్నారు. సో అక్కడ టెంట్ అయితే వేసుకున్నారు కదండి, అక్కడైతే భోజనాలు అయితే పెట్టుకున్నారు. ఇక ఇక్కడికైతే మొత్తం రిలేటివ్స్ అందరూ వచ్చి ఇక్కడ కూర్చున్నారండి. ఎందుకంటే వాళ్ళ ఇల్లు ఇరుకైపోయిందండి, అంతమంది రిలేటివ్స్ వచ్చారు, అంతమందికి చెప్పుకున్నారు. అక్కడ ఇరుకైపోయిందని అందరు ఇక్కడికి వచ్చి అయితే కూర్చున్నారు. ఇంక ఇక్కడికి రాగానే ఐస్ క్రీమ్స్ అయితే ఇస్తున్నారనమాట. ఇంకంతా చల్ల చల్లగా ఐస్ క్రీములు తినేవాళ్ళు ఐస్ క్రీములు, భోజనాలు తినేసేవాళ్ళు భోజనాలు తింటూ అలాగా రెస్ట్ తీసుకుంటున్నారనమాట ఇక్కడ కూర్చుని. అసలు ఒక వెయ్యి మంది వరకు వచ్చి ఉంటారేమోనండి భోజనానికి, ఖాళీయే లేదండి. ఈ ట్రిప్ అయిపోయాక మనం కూర్చుని తిందాం అనుకుంటాము, అసలు రెండు మూడు లైన్లు అయితే అలాగా పట్టుకుని నుంచుని ఉండిపోయారనమాట.
మన సబ్స్క్రైబర్ అంటండి వెంకటలక్ష్మి గారు ఇక్కడైతే నన్ను కలిశారు. ఈ ఊరేనంటండి.
ఈరోజు ఈ ఫంక్షన్లో నన్ను చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే కలిశారండి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, నా ఏజ్ వాళ్ళు, చాలా పెద్దవాళ్ళు అందరూ భవానీ నీ వీడియోస్ చూస్తామమ్మా, టీవీలో పెట్టుకుని చూస్తాము, ఫోనుల్లో పెట్టుకుని చూస్తామమ్మా, చాలా బాగా మాట్లాడతావమ్మా, ఎంత బాగా చేసుకుంటావమ్మా అని ఇలా చాలామంది అయితే నాతో మాట్లాడారండి. నాకు చాలా సంతోషం అనిపించింది. చిన్న పెద్ద ముసలి ఇలా తేడా ఏమీ లేకుండా ఇంతమంది నన్ను చాలా ప్రేమిస్తూ మీరే మీ ప్రేమని, మీ ఆదరణ, మీ అభిమానాన్ని నా పైన చూపిస్తున్నారు కదండి. మీరు చూపించే ఈ ప్రేమకి నేను ఎప్పటికీ రుణపడిపోయే ఉంటానేమోనండి. నేను చెప్పే ఈ జస్ట్ నోటి మాటల్లాగా మీకు అనిపిస్తాయేమో, నేనైతే నిజంగా నా ఫుల్ హార్ట్తో అయితే చెప్తున్నానండి. నిజంగా నేను ఎప్పటికీ మీ హెల్ప్ని నేను తీర్చుకోలేనేమో. ఇంత ప్రేమ, అసలు నేను ఎవరో మీకు తెలియదు, అయినా కూడా నన్ను ఇంత ప్రేమిస్తారు. నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను గుర్తుపడతారండి. Thank you so much అండి. ఇంకైతే ఇక్కడ భోజనాల దగ్గరే కట్టివేతలు అయితే రాస్తున్నారండి. ఇంకా తిను చిన్న అని చెప్పాను కదా, చిన్న అయితే స్కూల్ టీచర్ అండి, గవర్నమెంట్ స్కూల్ టీచరు.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి నవుడూరా? ఇంకా ఉన్నారండి ఎవరైనా?
బోల్డ్ మంది ఉన్నారు.
మీరు నవుడూరా?
రాలేదమ్మా.
చింతపర్రు. ఇక్కడ ఆయన తెలుసు
అత్తయ్య అత్తని
నాకు అత్తయ్య అవుతారండి,
నీకు అత్తయ్య అవుతారా? అత్తయ్య అవును నీకు పెద్దమ్మ.
పెద్దమ్మ అవుతారు.
బొందులు పట్టుకొచ్చాను పేరుని పుచ్చుకుంది.
ఏంటండి బందిరి పట్టుకుని వచ్చారా?
బొందులు పట్టుకొచ్చాను.
అప్పుడు నా పెళ్ళప్పుడు.
ఇప్పుడు పట్టుకొచ్చాను మళ్ళీ అమ్మ పట్టురా ఉన్నారు.
ఆహా అవునండి. ఆహా ఆహా మీరేనా?
అయిపోయిందా?
పిలవండి మన వాళ్ళందరినీ, వీడియో తీస్తాను.
టీవీలో వస్తుంది ఇప్పుడు, టీవీలో వస్తుంది ఇది.
యూట్యూబ్లోకి పెడతాను, టీవీలోకి కూడా వస్తుంది, మీరు టీవీలో పెట్టుకుని కూడా చూడొచ్చు.
ఎలా?
Hi Amani. Hi hi, thank you అండి. దీక్షమ్మ హాయ్ హాయ్ హాయ్.
మా పెద్దింట్లు చిన్నమ్మ మా మేరీ అండి, చాలా బాగున్నారు కదా, చాలా అందంగా అనిపించారు నాకైతే ఈరోజు మా మేరీ మా పెద్దింట్లు చిన్నమ్మని. మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతే డ్రెస్సులు మార్చేసుకుంటారు. మార్నింగ్ నుంచి ఒక ఫోటో వీడియో కూడా తీయలేదు అనేసి వాళ్ళిద్దరిని పిలిచి ఫొటోస్ వీడియోస్ అయితే తీసాను అనమాట. ఇంకా మా చిన్నోదిన ఖాళీగా కనిపించింది. మనం అసలే ఫొటోస్ వీడియోస్ పొద్దున్నుంచి చీరతో ఒక్కడు కూడా తీసుకోలేదు. రా చిన్నోదిన మనం ఫొటోస్ వీడియోస్ తీసుకుందాము, ఫస్ట్ నా తీయి నువ్వు అని అంటే తనైతే వచ్చి తీస్తుంది అనమాట. సో ఇంకా ఈ సారీని ఇలా చూపించు అలా చూపించు అని చెప్పి తనకైతే చెప్తే వీడియోస్ అయితే తీస్తుంది. ఇంకా ఈ జ్యువెలరీ ఎలా ఉందండి నాది, బాగుందా, బాగా సెట్ అయింది అన్నది కామెంట్ చేయండి. ఇదిగోండి ఈ అంజుంగరం ఉంది కదా, నా ఎంగేజ్మెంట్కి మా వారైతే నాకు పెట్టారు. ఆ చూపుడు వేలుకున్న రింగు ఇప్పుడు ఫంక్షన్ జరుగుతుంది కదండి, మా అఖిల వాళ్ళ అమ్మ నా పెళ్ళికి పెట్టిందనమాట.
ఇంకొక చిన్న ఉంగరము నాదే. ఈ హారం అయితే నా పుట్టినరోజు అయితే పెట్టారండి.
పెళ్ళికి
ఇక ఈ నెక్లెస్ అయితే మా చిన్నన్నయ్య స్కాలర్షిప్ వస్తే మా అమ్మకి చేపించారు. రెండున్న రెండు కాసులున్నర ఎంతోనండి. ఇక ఈ చెంపచారాల గురించి మీకు తెలుసు, స్కీమ్ కట్ అయితే నేను కొనుక్కున్నాను. అయితే చాలా తక్కువ అమౌంట్తో నేను దాన్ని కొనుక్కున్నాను అనమాట. అంటే తక్కువ గ్రాములండి, ఫోర్ గ్రామ్స్లో కొనుక్కోవడం వల్ల అది ఏంటంటే అస్తమాను మెలి తిరిగిపోతుంది. ఇప్పుడు అదే అనుకుంటున్నాను, ఈ చెంపచారాలు మెలి తిరిగిపోతున్నాయి కదా, కొంచెము ఎక్కువ గ్రామ్స్లో కొనుక్కున్నాను అనుకో అది మెలి తిరగకుండా బాగుంటుంది కదా అని అనిపిస్తుంది ఇప్పుడు నాకు. ఇంక ఈ పాపిడి బిళ్ళ మా పెద్దన్నయ్య వదిన వాళ్ళు షాను పుట్టినరోజు అప్పుడు పెట్టారు.
మన సబ్స్క్రైబర్స్ అంటండి, అండ్ మాకు కొంచెం దగ్గర కూడా. నేను మీకు ఒకసారి కత్తపాడు వెళ్ళినప్పుడు బ్లాగ్ చేశాను కదండి, కత్తపాడు మా నానమ్మ వాళ్ళ ఊరు అనేసి. సో వీళ్ళంతా కత్తపాడు నుంచి అయితే వచ్చారు. మీ పేర్లు చెప్పండి.
శైలు అండి. నా పేరు మణి.
మణి గారు. ఏం చేయట్లేదండి.
రాజీ.
శైలు గారు, రాజీ గారు, నాగమణి గారు.
రాజీ. నాగమణి.
సో ఇలా వచ్చి అయితే కలుస్తూ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. Thank you so much అండి. మా మనుకి పరికిణి జాకెట్ వేసానండి, నాకు మ్యాచింగ్ ఇది. దానికంట
Bye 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 bye.
మాట్లాడుకుంటున్నాను.
వాళ్ళు ఎవరో ఉన్నారు, కనపడుతున్నారు అక్కడ. వీడియో తీస్తుంది.
నేనే, మీరు, నేను. మా చిన్నదానికి పరికిణి జాకెట్ వేసాను, అది గుచ్చుకుపోతుందంట సంకల్లోని, ఇప్పేయడానికి వచ్చేసింది. నా భయం అది బ్యాంగిల్స్ ఎక్కడ పడేస్తుందిరా బాబు అని నా భయం అనమాట. సో మళ్ళీ వచ్చానండి, దానికి అది మారుతామని. అవుతారండి ఎన్టీఆర్ కాలనీలో మీకు చెప్తాను కదా, మా రాజు పెద్దనాన్న, మా రాజు పెద్దనాన్నకి ముగ్గురు కొడుకులు, ముగ్గురే కదా, పెద్దన్నయ్య.
రండి. రాని చూడలేను.
వదిన రాలేదైతే వచ్చిందా? వెళ్ళరా దుర్గా, మీ పాప వెళ్ళు, అసలు తెలియదు అనేసి.
మా పెద్దన్నయ్య అయితే మాత్రము ఫంక్షన్ అయ్యే వరకు ఇలా ఏదో ఒక పని చేస్తూనే ఉన్నాడండి, మంచినీళ్ళు అందిస్తూ ఉన్నాడనమాట. నాకు భలే హ్యాపీ అనిపించింది. ఇలాగా మన రిలేటివ్స్ అందరూ ఇలాగా హెల్పింగ్ హ్యాండ్స్ ఉన్నాయనుకోండి, ఆ ఫంక్షన్ చాలా బాగా జరుగుతుంది కదా. ఇక్కడ ఈరోజు ఈ ఫంక్షన్లో మా తమ్ముడు ఫ్రెండ్స్ ఏంటి, మా తమ్ముడు ఏంటి, మా అన్నయ్యలు ఏంటి, మా బావ వాళ్ళు ఏంటి, అంటే మా అక్క వాళ్ళ హస్బెండ్ కాకుండా ఉంటారు కదండి ఇంకొక తమ్ముడు, తను కూడా అందరూ చాలా కలిసికట్టుగా అన్ని పనుల్ని సక్రమంగా చేశారు. అందుకే ఈరోజు ఈ ఫంక్షను చాలా బాగా జరిగిందని అయితే నేను చెప్తానండి. వీళ్ళంతా మా తమ్ముడు ఫ్రెండ్స్ అండి, అంటే మా అఖిల వాళ్ళ మేనమామ ఫ్రెండ్స్ అనమాట వీళ్ళంతాని. వాళ్ళు చక్కగా వడ్డిచ్చేస్తూ అందరికీ భోజనాలు పెడుతున్నారు.
కొంచెం బిర్యానీ వేసి పాపకే రెండు చికెన్ పీసెస్ వేయండి, సరిపోద్ది. అదొద్దు తిందు. బిర్యానీ వేసి చికెన్ వేసేయండి. నువ్వు వడ్లేకు, అన్నయ్య వెళ్తాడు. ఎక్కడి నుంచి వచ్చారండి వీళ్ళు కూడాని? మీరు ఇప్పుడు చెల్లి అవుతారా తోడుకోళ్ళు అవుతారా? మీకు తోడుకోళ్ళు గారు అక్క చెల్లెళ్ళు.
తోడుకోళ్ళు.
నాకు మీరిద్దరు అక్క చెల్లెళ్ళు అనే తెలుసు, తోడుకోళ్ళు అని తెలియదు. అప్పుడు చిన్నప్పుడు వచ్చేదాన్ని కదా, సొంత అక్క చెల్లెలండి.
అక్క చెల్లెలు, అక్క చెల్లెలు.
ఆంటీ బాగున్నారా?
బాగున్నామ్మా, నువ్వు బాగున్నావా?
బాగున్నానండి.
పిల్లలా?
ఇగో చిన్న మా హైదరాబాద్ చిన్నమ్మ ఉంది కదండి, మా హైదరాబాద్ చిన్నమ్మ వాళ్ళ ఆడపడుచు అన్నపూర్ణ ఆంటీ, నరసాపురంలోనే ఉంటారండి.
నేను భోజనం చేద్దామని వెళ్ళడము, అక్కడ అసలు ఖాళీ లేకపోవడము, మళ్ళీ తిరిగి వచ్చేయడము ఇలాగే జరుగుతుందండి. ఇంకా ఎంతసేపు అవ్వండి, రెండున్నర అయిపోతుంది. ఇంకా భోజనాల దగ్గర అస్సలు ఖాళీ అవ్వట్లేదు. చాలామందికి చెప్పుకున్నారేమో, అసలు ఎవ్వరూ మానకుండా చక్కగా అయితే వచ్చారండి ఫంక్షన్కి. ఇంకా నేను ఇంతసేపు వెయిట్ చేయలేను బాబోయ్ అనేసి ఇంకా భోజనాన్ని అయితే ప్లేట్లో పెట్టించుకుని మా మనుకి మా షానుకి కూడా పెట్టించేసి నేను కూడా పెట్టుకుని అయితే భోజనం చేస్తున్నానండి. మధ్యలో ఎవరొకరు రిలేటివ్స్ వస్తూ ఉంటే వాళ్ళతో మాట్లాడాను అనమాట. తర్వాత ఇంకా నేను ఇక్కడ భోజనాల దగ్గరికి వచ్చి భోజనం అయితే చేసేసాను. పాపం ఇంకా మా పెద్దన్నయ్య, మా చిన్నన్నయ్య, మా వారు భోజనాలు అయితే చేయలేదండి. వీళ్ళు ముగ్గురు చివరిలో చేస్తామని ఇప్పుడు కంగారు ఏముంది, చుట్టాలందరూ భోజనం అయిపోయాక చివరిలో చేస్తాము అనేసి వీళ్ళు ఇంకా చేయలేదు. ఇంకా మా తమ్ముడు వాళ్ళు కూడా భోజనాలు అయితే ఎవరు చేయలేదండి. మా తమ్ముడు వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళు ఎవరు చేయలేదనమాట. ఇంకా మా పెద్దన్నయ్య ఎవరైతే ఇలాగా ప్లేట్లలో భోజనాలు తింటున్నారో వాళ్ళందరికీ మంచినీళ్ళు అందించడం కోసం అయితే ఇక్కడ వాటర్ అయితే పోసి ఇక్కడ పెడుతున్నారు. పాపము మొత్తము చాలా బాగా చేశారండి అందరూను. ఇంకా కట్టువేతలు వేసిన వాళ్ళకి బాక్స్ అయితే రిటర్న్ గిఫ్ట్ కింద ఇస్తారు కదండి. సో ఈ స్టీల్ బాక్స్ అయితే మా అక్క వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ కింద ఇచ్చారు. చాలా బాగుందండి బాక్స్ కూడాని. ఇంకా ఫుడ్ అయితే ఎక్కువగానే వండారండి. అసలు తగ తక్కువ రావడం అన్నది ఏమీ లేదు. చాలా మంచిగా అందరు కడుపు నిండా తిన్నారు. ఇంకా కొంతమంది నచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఆ బాక్సులో కొంచెం ప పలావ్ అని కూర అని పెట్టుకుని పట్టుకెళ్ళారనమాట. ఎవ్వరికి తక్కువ రాకుండా చాలా బాగా వండించారనమాట. ఇంకా భోజనాల విషయం అయితే చెప్పాలండి, ఎక్సలెంట్గా వండారు. ఆ బ్రెడ్ హల్వా ఏంటి, మటన్ ఏంటి, చికెన్ ఏంటి, ఫ్రాన్స్ ఏంటి, మిక్స్డ్ బిర్యానీ ఏంటి, అలాగే నాన్ వెజ్ తిన్నారు కదా, వెజ్ తినని వాళ్ళకి నాన్ వెజ్ ఉంటుంది కదా, నాన్ వెజ్ వంటలు ఏంటి అన్నీ చాలా ఎక్సలెంట్గా వండారండి. మా వారు అంటున్నారన్నమాట, రేపన్న రోజు మన పిల్లలకి ఫంక్షన్ చేసుకుంటే ఈ రోజు ఎవరైతే వండారో అతన్నే తీసుకుని వెళ్ళిపోదాము మన చాగళ్ళు, అక్కడే వంటలు అవి అక్కడ చేయించుకుందాము, అంత టేస్టీగా వండారు భోజనాలు అనేసి అంటున్నారు. పాపం మా అక్క అలసిపోయిందండి. ఇంకా అందరూ భోజనాలు చేశారో లేదో ఒకసారి చూసొస్తాననేసి ఇలా అయితే మా అక్క వచ్చిందనమాట. సో అందరూ భోజనాలు తిన్నారా తిన్నారా అనేసి మాట్లాడేసి మళ్ళీ మా అక్క అయితే వెనక్కి వెళ్ళిపోయింది. ఇంకా మా అమ్మ అయితే మాత్రము నాన్న భోజనానికి చూస్తారమ్మా, ఇంక నేను వెళ్ళిపోతాను అనేసి అందనమాట. అంటే మార్నింగ్ వంట చేసే వచ్చేసిందండి అమ్మ.
కాకపోతే మళ్ళీ నాన్న ఏంటంటే అమ్మ వచ్చే వరకు పెట్టుకుని తినరనమాట. ఇంక నేను బయలుదేరిపోతానమ్మా అనేసి నాన్న కోసము కొంచెము మటన్ కూర అయితే తీసుకుని అమ్మ అయితే ఇంకా బయలుదేరిపోయింది అనమాట. మేము ఇంకా అప్పుడే వచ్చి వెళ్ళిపోతే మా అక్క ఫీల్ అవుతుంది కదా, మేము కొద్దిసేపు ఉన్నాక వస్తాంలే అమ్మ నువ్వు వెళ్ళిపో అనేసి అమ్మనైతే పంపించేసామండి.
ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు? నీకు ఫోన్ చేసినా కూడా కలవట్లేదు.
నా దగ్గర ఉంది వదిన ఫోన్.
ఆహా అంత సీన్ లేదు, నేను భోజనం చేసే వరకు అక్కడే ఉన్నాను అన్నాడు. అయితే మన వీడియో తీస్తాడు. తీయి తీసుకుంటాను శ్రీవారు ఉండరా.
కన్నా అప్పుడు బిఫోర్ తీసావు, ఇప్పుడు ఆఫ్టర్ తీద్దువు.
ఆఫ్టర్ ఎక్కడ మొత్తం ప్యాడ్ అయిపోయాకని
నేను యాక్చువల్లీ సార్
మళ్ళీ పౌడర్ కొట్టుకొని వెళ్ళి లోపలికి వెళ్ళి ఏమవుతుంది?
ట్రాన్సిషన్ తీసుకోలేదు మధ్యలో మనం.
జరగండి, ట్రాన్సిషన్ తీద్దాం కానీ.
ట్రాన్స్.
చాలా చిన్న.
ఇతను మా మావయ్య అండి. మీకు చెప్పాను చాలాసార్లు, మా అమ్మకి ఒక అన్నయ్య ముగ్గురు తమ్ముళ్ళు అనమాట. తిను మూ రెండో తమ్ తమ్ముడండి. ఇంకైతే మాత్రము నేను పెద్దగా ఫంక్షన్ అయితే ఎక్స్ప్లోర్ చేయలేదు. మా రిలేటివ్స్ని అలా అలా మీకు చూపించాను తప్పించి పెద్దగా నేను ఫంక్షన్ అయితే ఏమీ తీయలేదు. నేను ఎందుకు అన్నది కూడా మీకు రీజను ప్రీవియస్ వ్లాగ్లో అయితే చెప్పాను కదండి. ఇంకా ఇదంతా మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అండి. వాళ్ళ ఫ్యామిలీ అయితే అలా గ్రూప్ ఫోటో తీసుకున్నారు, నేనైతే తీసాను అనమాట. ఇంకా అఖిలకి ఎలా ఉందమ్మా, నీరసం తగ్గిందా అని కాసేపు మాట్లాడితే ఇంకా నీరసంగా ఉంది భవానీ చిన్నమ్మ అని చెప్తుంది అనమాట. నాకు నా షాను మను ఎలాగో ఈ అఖిల దీక్షిక వీళ్ళు కూడా అంతేనండి. నేను ప్రతి ఒక్క ఆడపిల్లని నా పిల్లల్లాగానే ట్రీట్ చేస్తాను, మెయిన్గా నా ఫ్యామిలీలో పిల్లల్ని. ఇక మేనల్లుళ్ళు అంటారా, మేనల్లుళ్ళు కూడా నాకు చాలా ఇష్టము. బట్ నాకు ఏంటంటే ఇద్దరు ఆడపిల్లలే కాబట్టి ఆడపిల్లల గురించి ఎక్కువ కన్సర్న్ అయితే చూపిస్తాను అనమాట. సో నేను మా అఖిలకేంటి, మా తోడుకోళ్ళ పిల్లలకేంటి వెళ్ళినప్పుడల్లా చెప్తాను, ఇలా ఉండాలి, ఇది మంచిది కాదు, ఇది చెడు, ఇలా ఈ టైంలో ఇలా రియాక్ట్ అవ్వాలని నేను చెప్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే ప్రజెంట్ డేస్ అయితే అలా ఉంటున్నాయి కదా. సో ఎక్కువ అఖిల ఏంటంటే నర్సాపురంలోనే ఉంటుందండి, నర్సాపురంలోనే చదువుకుంటుంది అనమాట. మా సిద్ధు మాత్రం మా అక్క వాళ్ళతో చదువుకుంటాడు ఇక్కడ. మంచిగా చదువు ఉండాలి అనేసి మా అక్క వాళ్ళు నర్సాపురంలో మా చిన్నమ్మ దగ్గర పెట్టి చదివిస్తున్నారన్నమాట. ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయి చుట్టాలు ఒక్కొక్కళ్ళు అలా వెళ్తున్నారండి. లాస్ట్లో నేను నేను మా వదిన అందరం కలిసేలాగా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, అందరము కలిసేలాగా గ్రూప్ ఫొటోసు అలాగే కొన్ని స్టిల్స్ అయితే తీసుకుంటున్నామండి, వీడియోస్ ఫొటోసును. ఇంకైతే మాత్రము <laughs> నేను మా చిన్నమ్మ ఏదో ఫన్ అనమాట, బిగుసుకుపోక అది వీడియో తీ ఫోటో తీయట్లేదు, వీడియో తీస్తున్నారు, కొంచెం కదిలే చిన్నమ్మ అంటే మా చిన్నమ్మ అయితే నవ్వుతుందండి. ఇంకా మా పెద్దొదిన అయితే మిస్ అయ్యింది. మా పెద్దొదిన కూడా ఉండుంటే మేము ఎప్పుడు మేము నలుగురము ఒక లైన్లో నుంచుని ఒక ఫోజ్ అయితే ఇస్తూ ఫొటోస్ అయితే దిగుతాము. బట్ ఈరోజు మా పెద్దొదిన అయితే మిస్ అయ్యిందనమాట. తిను మా అమ్మకి ఇంకొక మావయ్య అండి, లాస్ట్ మావయ్య అనమాట మావయ్యలోని, అక్కడ నుంచి చూపించాను కదా. సో ఇంకా అందరూ వెళ్ళిపోతున్నారండి. మా పెద్దన్నయ్య కారు మీద అందరినీ వీరవస్త్రంలో దింపారు. అంటే అందరూ అంటే చుట్టాలందరినీ కాదు, మమ్మల్ని మమ్మల్ని వీరవాసరంలో దింపేస్తే మేము అక్కడ నుంచి బస్సు ఎక్కేసి నరసాపురం అయితే వెళ్ళాము. మా అత్తయ్య వాళ్ళని కూడా వీరవాసరంలో దింపితే వాళ్ళు బస్సు ఎక్కి నరసాపురం అయితే వచ్చేసారనమాట. ఇక మా హైదరాబాద్ చిన్నమ్మ వాళ్ళు వాళ్ళ అత్తగారి ఇంటికి వెళ్ళారండి. రీసెంట్గా వాళ్ళ మావయ్య గారు చనిపోయారు కదా, ఇంకా అక్కడికైతే వెళ్ళారనమాట. తిను మా చిన్నానండి. ఇప్పుడు మా రాణి అక్క ఉంది కదా, అఖిలకి తాతయ్య అవుతారనమాట. నరసాపురంలోనే ఉంటారు. మ్యాక్సిమం మా చుట్టాలంతా నరసాపురంలోనే ఉంటారండి. మా హైదరాబాద్ చిన్నమ్మ చిన్నాన్న. నేను ప్రతి ఫంక్షన్లో ఫొటోస్ అయితే ఎక్కువగానే తీసుకుంటానండి. మా చిన్నమ్మలకు కూడా ఫొటోస్ అంటే ఇష్టమే, మా పెద్దన్నయ్య కూడా ఫొటోస్కి ఇష్టంగానే తీసుకుంటారు. మ్యాక్సిమం నేను మా అన్నయ్యలు ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ మా అన్నయ్యలు ఇద్దరిని అటు పక్క ఇటు పక్క పెట్టుకుని మధ్యలో ఉండి ఫొటోస్ అయితే పక్కా తీసుకుంటాను. ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయిందండి. ఎవరికి వాళ్ళు ఇంటికైతే వెళ్ళిపోయారు. అక్కడ కూడా డ్రెస్ అయితే వేసేసుకుని ఇప్పుడు రిలాక్స్ అయిపోయింది, చాలా హ్యాపీగా ఉంది దానికైతేనే. అమ్మయ్య హడావిడంతా అయిపోయింది అనుకుంటుందో ఏంటో మరి. ఇంకా నేను అందరికీ వెళ్ళొస్తాను బాయ్ బాయ్ అనేసి బాయ్లు చెప్పేసి నేనైతే ఇంకా బయలుదేరిపోయాను అనమాట.
Function నుంచి అయితే ఇంటికైతే వచ్చేసామండి. టైం అయితే ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ అలా అవుతుంది. అయ్య బాబాయ్, అన్ని చెమటలు పట్టేసాయి, చాలా ఎండ వేడి చాలా ఎక్కువ ఉంది. ఇంక ఇంటికి వచ్చేసి జడంతా లూజ్ చేసేసుకున్నాను, స్నానం కూడా చేసేసానండి. ఇంక నైటీ వేసుకున్నాను. అమ్మ డాబా పైన చాలా బట్టలు ఉన్నాయి, వాటిని మడతెట్టాలి అనేసి అంది. ఇంకా పైకి అయితే వచ్చామండి. ఇంకా వీటిని అయితే మడతలు పెట్టుకోవాలి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. మరి నైట్ ఏమన్నా చిన్న చిన్న ఫుటేజ్ ఏమన్నా వీడియో తీస్తే ఇంక్లూడ్ చేస్తాను, లేకపోతే లేదు.
ఇంకా నైట్ అయితే ఏమీ వీడియో షూట్ చేయలేదండి. అక్కడ నుంచి తెచ్చుకున్న కూరలు ఉంటే ఇంకా అమ్మ వేసి అన్నం అయితే పెట్టేసింది అనమాట. ఇంకా అది తినేసి మేమైతే ఎర్లీగానే పడుకుని పోయాము. సో ఇదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care, good night.